Quotation behind the స్టోరీకి welcome. మనము ఇప్పుడు చదువు అన్న సబ్జెక్టు మీద రాసినటువంటి కొన్ని కొటేషన్లు, వాటి బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకుందాం. సబ్జెక్ట్ ఏమిటి? చదువు. ఒక మామూలు మాటలాగా ఉంటుంది ఈ కొటేషన్. అది ఏమిటి అంటే, చదివే వారికే సరస్వతి కటాక్షం. సరస్వతి కటాక్షం అంటే మనకు అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాడికి సరస్వతి కటాక్షం ఉంది, వాడికి లక్ష్మీ కటాక్షం ఉంది, బాగా డబ్బు అది ఇది వాడికి సంపాదన బాగా ఉంటే వాడిని ఏమంటారు, వాడికి లక్ష్మీ కటాక్షం ఉంది. బాగా చదువుల్లో ముందుకు వెళ్ళిన వాళ్ళని ఏమంటారు, వాడికి సరస్వతి కటాక్షం ఉంది అని అంటారు. కటాక్షం ఉంది అంటే దయ తలిచింది అని అర్థం అనమాట. అంచేత చదివే వారికే సరస్వతి కటాక్షం ఉంటుంది, పని చేసే వారికే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఏదైనా సరే సాధకుల చేతికి వస్తుంది. మనం సాధన చేయకుండా, మనం చదవకుండా ఏదీ మనకు సాధ్యం కాదు. ఒక్క సరస్వతి కటాక్షమే కాదు, ఇటు ఉన్న పుల్ల అటు పడాలి అంటే మనం మనం చేత్తో తీసి పెట్టవలసిందే. అంటే దాన్ని సాధన అంటారు. మీకు చదువుల్లో మీరు నంబర్ వన్ కావాలి అంటే మీరు అదే ధ్యాసతో, మీ సబ్జెక్టులకు సంబంధించిన ధ్యాసతో ఉండి మీరు వాటిని చదువుతూ చదివిన దాన్ని మననం చేసుకుంటేనే అది మనసులో రికార్డ్ అవుతుంది, మీరు తిరిగి చెప్పగలుగుతారు. కేవలం వల్లె వేసినంత మాత్రాన, కేవలం పాఠాలను చదివినంత మాత్రాన మనకు సరస్వతి కటాక్షం లభించదు. సాధన చేసేవారికే, అంటే చదివే వారికే సరస్వతి కటాక్షం ఉంటుంది తప్ప మరి ఇంకో రకమైన వారికి సరస్వతి కటాక్షం అంటే విద్య యొక్క స్వాధీనత వాళ్లకు ఉండదు. ఎవరైతే విద్యను స్టడీ చేస్తారో, స్టడీ చేయటం వేరు, రీడింగ్ చేయటం వేరు. స్టడీ చేయటం అంటే అధ్యయనం చేయటం, ఎందుకు, ఏమిటి, ఎలా జరిగింది, అయితే ఏమిటి, అయితే ఎలా, ఇలా అన్నీ కూడా స్టడీలో వస్తాయి. రీడింగ్ అంటే కేవలం చదువుకుంటూ పోతారు, అది మళ్ళీ తిరిగి గుర్తుండదు. అంచేత ఎవరైతే శ్రద్ధగా చదువుతారో వాళ్ళకు మాత్రమే చదువు వస్తుంది. చదవాలని ఉంటుంది కానీ, నంబర్ వన్ ప్లేస్ తెచ్చుకోవాలని ఉంటుంది కానీ తెచ్చుకోలేరు. ఎందుకు తెచ్చుకోలేరు అంటే చదివే వారికే సరస్వతి కటాక్షం ఉంటుంది అని మనం పైకి చెప్పుకుంటూ ఉన్నా కూడా ఏదైనా సరే జీవితంలో మనిషి సాధించవలసినవి ఏవైనా సరే సాధన చేస్తేనే సమకూరుతాయి. అది చదువు పేరు మీద మనం ఈ కొటేషన్ చెప్పుకున్నాం కానీ జీవితంలోని సవా లక్ష విషయాలకు ఈ సూత్రం వర్తిస్తుంది. చేసే వాళ్ళ చేతిలోకి ఏదైనా వస్తుంది. చదివే వాళ్ళకే సరస్వతి కటాక్షము, కష్టపడి పనిచేసే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం. సరస్వతి కటాక్షం కూడా అంటే బాగా చదువు రావటం కూడా చదువుకుంటే వస్తుంది.
చదువుకోకపోతే రాదు. అది ఈ కొటేషన్ ఉద్దేశం. మరోసారి మనం మరో కొటేషన్తో చెప్పుకుందాం.